Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తలు నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మనకు గ్రూప్ 1 గురించి అండి. జూన్ 9నే గ్రూప్ 1 ప్రిలిమ్స్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో TSPSC గ్రూప్ 1 నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా దీంట్లో ప్రధానంగా ఇవ్వడం జరిగింది. పరీక్ష నిర్వహణ ఏర్పాట్లలో టీఎస్పీఎస్సీ వాయిదాకు నో ఛాన్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఒకవైపు రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ మరోవైపు గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షను జూన్ 9వ తేదీనే నిర్వహించడానికి టీఎస్పీఎస్సీ ముమ్మర ఏర్పాట్లు చేస్తుంది. సో హాల్ టికెట్లు కూడా వచ్చే నెలాఖరులోగా విడుదల చేయాలని కమిషన్ అధికారులు భావిస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. ముందుగా ప్రకటించిన తేదీనే పరీక్ష నిర్వహణకు వారు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పటికే మనకు సివిల్ సర్వీసెస్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే వాయిదా పడింది మనకు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో. సో టీఎస్పీఎస్సీకి సంబంధించిన గ్రూప్ 1 మాత్రం వాయిదా పడే అవకాశం లేదు, అప్పటికే ఎన్నికలు అయితే పూర్తి అయ్యే అవకాశం ఉంది. సో ఇప్పటికే ప్రశ్నపత్రాల రూపకల్పన, తర్జుమా చేయడంతో పాటు పరీక్ష కేంద్రాల గుర్తింపు వంటి పనులు అయితే జరుగుతున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో మీరు ఎక్కువ అంతర్జాతీయ అంశాలు, అదేవిధంగా నేషనల్ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ అయితే చేసే ప్రయత్నం చేయండి. సో దీంతో ఈ పరీక్ష వాయిదా వేసే ఉద్దేశం లేదని తెలిపోయింది. ఇప్పటికే గ్రూప్ 1 కోసం అభ్యర్థులు ప్రిపరేషన్పై దృష్టి సారించారు. హైదరాబాద్ సహా ఇతర జిల్లాలోని కోచింగ్ సెంటర్లో వందలాది మంది అభ్యర్థులు శిక్షణ పొందుతున్నారు. అదేవిధంగా వివిధ సంక్షేమ శాఖల్లోని స్టడీ సర్కిల్లో కూడా శిక్షణ పొందుతున్నట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా పాల్గొన్నారో వారే చాలా క్రియాశీలక పాత్రను అయితే పోషించడం జరిగింది. సో ఇప్పుడు ఈ లోక్సభ ఎన్నికలు చూసుకున్నట్లయితే ఎన్నికలకు దూరంగా ఉన్నట్టుగా ఇక్కడ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది మనకు నమస్తే తెలంగాణ నుండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి టెట్కి సంబంధించండి. టెట్కు 2,83,441 దరఖాస్తులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో చాలా తక్కువ వచ్చినాయని చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024 దరఖాస్తుల గడువు శనివారంతో ముగిసింది. పరీక్ష కోసం 2,83,441 మంది దరఖాస్తులు చేసుకున్నారు. సో దీనికి ఇంత తక్కువ రావడానికి ప్రధాన కారణం మనకు తెలుసు ఫీజు పెంపు, అదేవిధంగా సర్వీస్ టీచర్లు అనాసక్తి కనబరచడమే దీనికి ప్రధాన కారణం. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు టెట్ మినహాయింపు ఇవ్వాలని ఇక్కడ ఒక డిమాండ్తో మనం చూడవచ్చు. రాష్ట్రంలోని ఉపాధ్యాయుల పదోన్నతులకు అడ్డంకిగా ఉన్న టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయుల సంఘం జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎన్సీటీఈని కోరింది. తపస్ రాష్ట్ర అధ్యక్షుడు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి నవాత్ సురేష్, ఇతర నేతలు శనివారం ఢిల్లీలోని ఎన్సీటీఈ చైర్మన్ యోగేష్ సింగ్ను కలిసి వినతి పత్రం ఇచ్చారు. ప్రాథమిక పాఠశాలలో బోధిస్తున్న వారి పదోన్నతులకు టెట్ అవసరం లేదన్నారు. ఇన్ సర్వీసులో ఉన్న ఎస్జిటి ఉపాధ్యాయులు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులకు మాత్రమే టెట్ రాయాలని నిబంధనను పొందుపరచాలని వాళ్ళు ఈ సందర్భంగా కోరడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్, టీచర్లకు టెట్ పాస్ పర్సెంటేజ్ కుదించండి, లేకపోతే పూర్తిగా మినహాయించండి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనకు చర్చించిన అంశాన్ని ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు నమస్తే తెలంగాణ నుంచి పదోన్నతులకు టెట్ కష్టాలంటూ మనకు సర్వీస్ టీచర్లకు సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. టెట్ లింక్తో నిలిచిన ప్రమోషన్లు, అదేవిధంగా ఎన్సీటీఈ, అదేవిధంగా రాష్ట్రం భిన్న వాదనలు, ముగిసిన టెట్ దరఖాస్తుల గడువు, మినహాయింపు ఆశించిన టీచర్లకు నిరాశ అంటే కూడా ఇవ్వడం జరిగింది. టీచర్లు చాలా మంది అయితే టీచర్లకు ప్రత్యేక టెట్ నిర్వహిస్తారని ఆశించారు, కానీ దానిలో కూడా ఆశించిన ఫలితం అయితే రాలేదు. అదేవిధంగా టెట్ సంబంధించిన పాస్ పర్సెంటేజ్ని కూడా కుదించాలని డిమాండ్ కూడా ఉంది. సో దాని మీద కూడా ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి చూడాలి ఇంకా ప్రభుత్వం ఫ్యూచర్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా లేదా. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు డిసెండింగ్ ఆర్డర్లో పోస్టులు భర్తీ చేయాలి మనకు గురుకులకు సంబంధించి. ఇక్కడ ఒక గురుకుల అభ్యర్థుల వినతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఒక ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మనకు ఎన్నికల తర్వాత దాని మీద నిర్ణయం కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో మనకు హైకోర్టు కూడా దీనికి సంబంధించి ఆర్డర్ కూడా ఉందండి. హైకోర్టు కూడా ఒక ఆర్డర్ పాస్ చేసింది, ఎలాంటి బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా అభ్యర్థులకు న్యాయం చేసే విధంగా పోస్టులు భర్తీ చేయాలని గురుకుల బోర్డుకు గతంలో ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో ఎన్నికల తర్వాత మనకు గురుకుల పోస్టులకు సంబంధించి పూర్తి స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉన్నది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్ ఈ రోజు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరికైనా దీంట్లో ఏమైనా ఇమేజెస్ ఏమైనా స్లైడ్స్ ఏమైనా కనబడకపోయినా బ్లర్ అయినా మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కొంచెం నేను క్లారిటీని ఇంప్రూవ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే దేశంలోనే రెండో స్థానం అంటే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే పోగొట్టుకున్న చోరీకి గురైన సెల్ ఫోన్ల రికవరీలో తెలంగాణ పోలీస్ శాఖ దేశంలో రెండో స్థానంలో నిలిచింది. సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ పోర్టల్లో అందుబాటులోకి వచ్చాక ఏడాది కాలంలో 26,833 ఫోన్లను రికవరీ చేశారు. సో రాష్ట్రంలో గత ఏడాది ఏప్రిల్ 19న ఈ సేవలు ప్రారంభం కాగా రోజు 73 ఫోన్లను అయితే తిరిగి స్వాధీనపరుచుకున్నారు. సో హైదరాబాద్ కమిషనరేట్లో చూసుకున్నట్లయితే 4,348, అదేవిధంగా సైబరాబాద్లో 2,772, రాచకొండలో 2,762 ఫోన్లు రికవర్ అయినట్లు సిఐడి అదనపు డీజీపీ శిఖా గోయల్ వెల్లడించినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో దేశవ్యాప్తంగా ఫోన్ల రికవరీలో మన తెలంగాణ రాష్ట్రం వచ్చేసి రెండవ స్థానంలో ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి డూప్లాంటిస్ ప్రపంచ రికార్డు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. Sweden pole vault star Armand Duplantis కొత్త ప్రపంచ రికార్డు సృష్టించారు. శనివారం డైమండ్ లీగ్ తొలి అంచె టోర్నీలో పురుషుల పోల్వాల్ట్ ఫైనల్లో 6.24 మీటర్లు ఎగిరిన డూప్లాంటిస్ తన పేరిటే ఉన్న 6.23 మీటర్స్ యొక్క రికార్డును ఆయనే బద్దలు కొట్టినట్టుగా దీంట్లో చూడవచ్చు. రెండవ స్థానంలో నిలిచిన సామ్ క్రెంటిక్స్ వచ్చేసి 5.82 మీటర్స్ మాత్రమే ఎగరడం అయితే జరిగింది. సో పోల్ what అంటే మనకు ఒక కర్రను పట్టుకొని పరిగెత్తుతూ వెళ్ళి ఒక దగ్గర ఆగేసి కర్రను పట్టుకొని ఎగురుతారు కదండి, ఆ గేమ్నే పోల్ what అంటారు. సో దీంట్లో ప్రపంచ రికార్డు అయితే నమోదైనట్టుగా గుర్తుంచుకోండి డూప్లాంటిస్ పేరిట. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి టీ హబ్లో ఫ్రాన్స్ కార్యాలయం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ అండి, మనకు అడిగే అవకాశం ఉంది. Consulate general of France in బెంగళూరుకు అనుసంధానంగా పనిచేసే బ్యూరో డి ఫ్రాన్స్ శాఖను హైదరాబాద్లోని టీ హబ్లో ప్రారంభించారు. టీ హబ్ CEO ఎం శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ కార్యాలయం స్టార్టప్ ఎకోసిస్టమ్ వృద్ధి చెందేందుకు దోహదపడుతుందని ఆయన తెలపడం అయితే జరిగింది. సో ఇటీవల ఫ్రాన్స్ కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారని అడుగుతారు, టీ హబ్. లేదా టీ హబ్లో ఇటీవల ఏ దేశ కార్యాలయం ప్రారంభించారని అడుగుతారు, ఫ్రాన్స్కు సంబంధించిన కార్యాలయం గుర్తుంచుకోండి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఎన్నికల సంఘానికి సంబంధించి అండి. ఎన్నికల సంఘానికి సంబంధించి ఒక క్వశ్చన్ ఉంటుంది, ప్రతిరోజు మీకు అయితే అప్డేట్ చేస్తున్నాను. దేశం కోసం 5 నిమిషాలు కేటాయించలేమా అని ఇక్కడ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు అన్న మాటలు ఇచ్చారు. సో దీంట్లో మనకు అవగాహన కార్యక్రమం, ఎన్నికల సంఘం మరో అవగాహన కార్యక్రమంతో ముందుకు వచ్చింది. సో ఈ అవగాహన కార్యక్రమం పేరు మనకు ఇంపార్టెంట్. ఓటు హక్కుపై ప్రజల్లో చైతన్యం కలిగించడానికి ఎన్నికల సంఘం చేపట్టిన నా ఓటు నా గలం అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది గుర్తుంచుకోండి, సరిపోతుంది. నా ఓటు నా గలం అనే కార్యక్రమం ఎన్నికల సంఘం ప్రజల్లో చైతన్యం కలిగించడానికి అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ను గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే దీర్ఘకాలిక తలనొప్పికి న్యూరో స్టిమ్యులేటర్ ఇంప్లాంట్తో చెక్ అంటూ మనకు ఆసియాలోని తొలిసారి అనే అంశంతో ఏఐజీ హాస్పిటల్ వార్తల్లోకి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే దీర్ఘకాలికంగా తలనొప్పితో బాధపడుతున్న మారిషస్కి చెందిన 24 ఏళ్ల మహిళకు అరుదైన చికిత్సతో గచ్చిబౌలిలోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యులు ఉపశమనం కల్పించారు. పేస్ మేకర్ మాదిరి న్యూరో స్టిమ్యులేటర్ ఇంప్లాంట్ ద్వారా చికిత్స అందించారు. శనివారం ఏఐజీ వైద్యులు మీడియాకు ఈ అంశంపై వివరించారు. పలు దేశాల్లో చికిత్స తీసుకున్న ఆమెకు పూర్తి స్థాయిలో నయం కాలేదు. ఇటీవల ఆమె హైదరాబాద్కు వచ్చి ఏఐజీ వైద్యులను అయితే సంప్రదించడంతో ఈమెకు ఆ యొక్క న్యూరో స్టిమ్యులేటర్ ఇంప్లాంట్తో అయితే ఆమెకు నొప్పి నివారణ కలిగించినట్టుగా మనకు ఏఐజీ హాస్పిటల్ చైర్మన్ ఇక్కడ మనం చూడవచ్చు, నాగేశ్వరరావు గారు తెలిపిన అంశాన్ని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఆసియాలోనే తొలిసారి ఇలాంటి చికిత్సని ఇవ్వడం అని మనకు ఈ చైర్మన్ గారు అయితే చెప్పడం జరిగింది. సో దీనిలో ఏం చేశారంటే వెన్నుపూసలు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక చిన్న ఉస్మానియా బిస్కెట్ అంత ఒక పరికరాన్ని ఇక్కడ అమరుస్తారు. దీన్ని మెదడుకైతే లింక్ చేసి సో ఇక్కడ నుంచి నొప్పి అనేది మెదడుకు చేరకుండా, మెదడుకు ఈ యొక్క నొప్పి సంకేతాలు చేరకుండా నివారించడమే దీని యొక్క ప్రత్యేకత అని చెప్పడం అయితే జరిగింది. గుర్తుంచుకోండి, ఆసియాలోనే తొలిసారి దీన్ని వినియోగించినట్టు డాక్టర్ సిద్ధార్థ్ చావలి అయితే వివరించారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు ఇండియన్ నావీకి సంబంధించండి భారీ యుద్ధ విన్యాసాలు నిర్వహించిన నేవీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. తూర్పు తీరం వెంబడి భారీ యుద్ధ విన్యాసాలు నిర్వహించినట్లు భారత నౌకాదళం శనివారం ప్రకటించింది. సముద్రం వైపు ఎదురయ్యే భద్రతా సవాళ్లను తిప్పికొట్టడంలో నేవీ పోరాట సన్నద్ధతను పరీక్షించుకోవడం దీని ఉద్దేశం అని తెలిపింది. సో దీని పేరు మనకి ఇంపార్టెంట్ అండి, పూర్వీ లెహార్ పేరిట జరిగిన ఈ విన్యాసాల్లో యుద్ధ నౌకలు, జలంతర్గాములు, విమానాలు, నౌకాదళ ప్రత్యేక బలగాలు పాల్పంచుకుంటాయని పేర్కొంది. సో పూర్వీ లెహర్ దేనికి సంబంధించింది? భారత నావీ, ఇండియన్ మిలిటరీ లేదా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించింది అని అడుగుతారు. సో పూర్వీ లెహర్ అనేది మనకు ఇండియన్ నావీ నిర్వహించిన ఒక యుద్ధ విన్యాసం అని గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి అతిపెద్ద సర్పం కనుగొన్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు గుజరాత్లో దీన్ని అయితే కనుగొనడం జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద సర్పం, దీని పేరు వచ్చేసి వాసుకి అని పేరు పెట్టడం అయితే జరిగింది. సో వాసుకి అంటే మనకు శివుని మెడలో ఉండే సర్పం పేరు వాసుకి. సో గుజరాత్లోని ఓ గనిలో శిలాజాలు గుర్తించిన శాస్త్రవేత్తలు ఏకంగా 50 అడుగుల పొడవు, టన్నులకు పైగా బరువు, 4.7 కోట్ల కిందట జీవించినట్టు దీన్ని అయితే అంచనా వేస్తున్నారు. సో భూమి మీద అతిపెద్ద సర్పం ఏదంటే ఏం చెప్తారు? సింపుల్గా అనకొండ అంటారు కదా, వాటికన్నా అతిపెద్ద సర్పం మన దేశంలో తిరిగాడిందని శాస్త్రవేత్తలు తేల్చారు. సో దీన్ని తేల్చిన శాస్త్రవేత్తలు కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ఐఐటి రూర్కి. మనకు ఐఐటి గురించి క్వశ్చన్ లేకుండా టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ ఉండదు. మీ ఏ టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ అనేది తీసుకోండి, ఐఐటీల గురించి ఒక క్వశ్చన్ ఉంటుంది. అదేవిధంగా సైనిక విన్యాసాలకు సంబంధించి ఒక క్వశ్చన్ తప్పకుండా ఉంటుంది. గుజరాత్లోని ఓ గనిలో దానికి సంబంధించిన శిలాజాలను గుర్తించారు. 50 అడుగులకు పైగా పొడవుతో ఏకంగా టన్నుకు పైగా బరువుతో ఉంటుందని అంచనా వేసిన ఈ సర్పానికి వాసుకి అని పేరు పెట్టడం అయితే జరిగింది. సో హిందూ పురాణాల ప్రకారం దేవదేవుడైన శివుడి మెడలో ఉండే సర్పమే వాసుకి. సో దానికి గుర్తుగా మనకి ఇక్కడ వాసుకి అని దీనికి నామకరణం అయితే చేయడం జరిగింది. సో తొలుత దీన్ని 2005లో అయితే కనుగొన్నారట. మొసలి కావచ్చు అనుకున్న అంచనా వేసిన శాస్త్రవేత్తలు తాజాగా దీన్ని అతిపెద్ద సర్పంగా అయితే డిక్లేర్ చేశారు. ఇక్కడ చూడొచ్చు మీరు 4.7 కోట్ల కింద జీవించి ఉండవచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్న అంశాన్ని ఇక్కడ మనకు క్లియర్గా అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ప్రజాస్వామ్యం నుదుట చెరగని తిలకం అంటే ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. మనకు ఎన్నికల సంఘం వాడుతున్న సిరా చుక్క గురించి అయితే మనకు ప్రత్యేకమైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా ఎన్నికల సంఘానికి సంబంధించి కాబట్టి మనం చర్చించాలి. సో దీన్ని ఏ సంస్థ తయారు చేస్తుంది అంటే కర్ణాటకలోని Mysore paintings and varnish limited అయితే ఈ యొక్క సిరా చుక్క యొక్క ఇంకును అయితే తయారు చేస్తుంది. దీంట్లో వాడే కెమికల్ వచ్చేసి సిల్వర్ నైట్రేట్ని అయితే వాడతారు. దీన్ని కూడా గుర్తుంచుకోండి. ప్రస్తుత ఎన్నికలకు 26.55 లక్షల ఇండెలిబుల్ ఇంక్ వయల్స్ సరఫరా 1962 నుంచి ప్రత్యేకంగా ఎన్నికల సంఘానికి అందిస్తున్న Mysore paints and varnish limited అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ యొక్క కంపెనీ అనేది కేవలం ఎన్నికల సంఘానికి మాత్రమే ఈ ఇంకును సరఫరా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా భారత ప్రభుత్వ అనుమతితోటి మనకు విదేశాలకు కూడా దీన్ని ఎగుమతి అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే ఇక్కడ చూడవచ్చు మీరు 25కు పైగా దేశాలకు కూడా ఎగుమతి చేస్తుంది ఈ సంస్థ. ప్రజాస్వామ్యానికి పండగ వంటి ఎన్నికల నిర్వహణ కాలంతో పాటు ఎన్నో మార్పులు వచ్చాయి. కానీ దశాబ్దాలుగా చెక్కు చెదరని ఒక అంశం మాత్రం ఉంది. ఈ ప్రక్రియలో కీలక భూమిక వహిస్తూనే ఉంది. సో అదే ఓటు వేసిన వ్యక్తి ఎడమ చేతి చూపుడు వేలుపై వేసే సిరాముద్ర. సో కొన్ని రోజుల పాటు చెరిగిపోకుండా ఉండే ఈ సిరాకు పెద్ద చరిత్ర ఉంది. 1962 నుంచి కర్ణాటక ప్రభుత్వానికి చెందిన Mysore paints and varnish limited దీన్ని ఉత్పత్తి అయితే చేయడం జరుగుతుంది. సో దీన్ని ఈ సిరా చుక్కని ఏ సంస్థ అభివృద్ధి చేసింది? తయారు చేయడం మాత్రం Mysore paints and varnish limited తయారు చేస్తుంది. కానీ దీన్ని అభివృద్ధి చేసిన సంస్థ వేరే ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఢిల్లీలోని council of industrial research national physical laboratory ప్రత్యేకంగా ఈ కంపెనీ కోసమే దీన్ని అభివృద్ధి అయితే చేసింది. ఈ యొక్క అభివృద్ధి చేసిన సంస్థ పేరు కూడా గుర్తుంచుకోండి, council of industrial research national physical laboratory దీన్ని అయితే తయారు చేసింది. సో అంతేకాకుండా దీన్ని 25 పైగా దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. సో ఎన్నికల సంఘానికి మాత్రమే కాకుండా తొలిసారి ఈ యొక్క సిరా చుక్కను వేరే అంశానికి వాడడం అయితే జరిగింది. ఆ అంశం వచ్చేసి కరోనా వ్యాక్సినేషన్ టైంలో, అదేవిధంగా క్వారంటైన్ టైంలో కూడా మనకు ఈ యొక్క సిరా చుక్కను వాడడం అయితే జరిగింది. దాన్ని కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మెదడు ఆరోగ్య పరిరక్షణపై జాతీయ కార్యదళం అంటే ఇక్కడ చూడవచ్చు. మెదడు ఆరోగ్య సంరక్షణ సేవల నాణ్యతను మెరుగుపరచడం, వాటిని విస్తృతంగా అందుబాటులోకి తీసుకురావడం కోసం కేంద్ర ప్రభుత్వం జాతీయ కార్యదళాన్ని ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి శనివారం ఆఫీస్ మెమోరాండం విడుదల చేసింది. నాడీ శాస్త్రంలో నిపుణులైన వారిని కార్యదళంలో సభ్యులుగానైతే నియమించనుంది. సో ఇటీవల కేంద్ర ప్రభుత్వం దేని మీద జాతీయ కార్యదళాన్ని ఏర్పరిచింది అడుగుతాను. మెదడు ఆరోగ్య పరిరక్షణపై జాతీయ కార్యదళాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో మెదడు సంబంధిత వ్యాధులతో ఏటా 90 లక్షల మంది అయితే మరణాలు సంభవిస్తున్నాయి. సో దీన్ని నివారించడానికి కేంద్ర ప్రభుత్వం మెదడు ఆరోగ్య పరిరక్షణపై జాతీయ కార్యదళాన్ని అయితే ఏర్పాటు చేసినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి జీసీసీలు అన్ని ఇటే వస్తున్నాయంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు జీసీసీలు అంటే మనకు అగ్రశ్రేణి బహుళ జాతి వ్యాపార సంస్థలు. సో టాప్ కంపెనీలు అన్ని మన భారతదేశానికి క్యూ కడుతున్నట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. మన హైదరాబాద్లో కూడా చూసాం, అమెజాన్కి సంబంధించిన ఆఫీస్ కావచ్చు, యాపిల్కి సంబంధించిన హెడ్ ఆఫీస్ మన హైదరాబాద్లో కూడా ఉన్నాయి. సో దీంట్లో చూసుకున్నట్లయితే వాటికి కేంద్రంగా మారుతున్న భారతదేశం అగ్రస్థానంలో బెంగళూరు, అదేవిధంగా హైదరాబాద్ అంటున్నాడు. సో ఇది మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అగ్రశ్రేణి బహుళ జాతి వ్యాపార సంస్థలు తమ కొత్త గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ల స్థాపనకు మన దేశం వైపు చూస్తున్నాయి. సాంకేతిక నైపుణ్యం గల మానవ వనరుల లభ్యత అధికంగా ఉండడం, అదేవిధంగా బలమైన అంకుర సంస్థల వ్యవస్థ, ప్రభుత్వ మద్దతు అత్యంత సానుకూలమైన అంశాలుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకే బహుళ జాతి సంస్థలు నూతన జీసీసీలను భారతదేశంలో అధికంగా స్థాపిస్తున్నాయని ANSR అనే కన్సల్టెన్సీ సేవల సంస్థ తన త్రైమాసిక నివేదికలో పేర్కొన్నట్టుగా దీంట్లో చూడవచ్చు. ప్రత్యేకంగా మనకు కరోనా తర్వాత నుంచి చైనాకు వెళ్లాల్సిన కంపెనీలన్నీ మన భారతదేశానికి వస్తున్నట్టుగా మనం గతంలో చర్చించాం. సో దీంట్లో మనకు హైదరాబాద్ ఉంది కాబట్టి హైదరాబాద్కు సంబంధించిన అంశాన్ని ఇక్కడ చూడవచ్చు మనం. ఏఐ కావచ్చు, అదేవిధంగా ఎంఎల్ ప్రాజెక్టుల కోసం అంటే ఇక్కడ ఇచ్చారు మనకు. జీసీసీ కేంద్రాలను ఆకర్షించడంలో బెంగళూరు మొదటి స్థానంలో ఉంటే హైదరాబాద్ రెండవ స్థానంలో ఉన్నట్టుగా ఈ రిపోర్ట్ మనం చూడవచ్చు. ఈ విభాగంలో బెంగళూరు వాటా వచ్చేసి 30% కాగా 19% వాటాతో హైదరాబాద్ రెండో స్థానంలో ఉన్నట్టుగా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆ తర్వాత స్థానాల్లో ఢిల్లీ, ముంబై, పూణే, చెన్నై నగరాలు అనేది వరుసగా తర్వాత స్థానాలు ఉన్నట్టుగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఆరోగ్య బీమా అనేది 65 ఏళ్ళు దాటినా ఇవ్వాలని మనకు భారత బీమా నియంత్రణ సంస్థ అయితే ఇక్కడ ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా చూడవచ్చు. సో ఆరోగ్య బీమా రంగంలో పాలసీదారుల ప్రయోజనానికి పెద్దపీట వేస్తూ భారత బీమా నియంత్రణ సాధికార సంస్థ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న 65 ఏళ్ల వయోపరిమితిని తొలగించింది. తద్వారా 65 ఏళ్లకు పైబడిన వారికి కూడా ఆరోగ్య బీమా హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోవడానికి ఇక్కడ నుండి వీలైతే కానుంది. సో దీనికి సంబంధించి ఒక పీరియడ్ ఉంటుందండి. అంటే 3 సంవత్సరాలు, గతంలో 5 సంవత్సరాలు ఉండేది. 5 సంవత్సరాల్లో సీరియల్గా కడితేనే అతనికి క్లెయిమ్ వస్తుంది. ఎందుకంటే 65 ఇయర్స్ దాటిన వారికి ఏముంటుందని అధికంగా రోగాలు కానీ వ్యాధులు కానీ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అతను ప్రీమియం కట్టినా కూడా 5 సంవత్సరాల దాకా అది వర్తించదు. సో ఆ యొక్క లిమిట్ అనేది తాజాగా 3 సంవత్సరాలకు కుదించడం కూడా జరిగింది. సో దీన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మారిటోనియం మీద కూడా నిర్ణయం తీసుకున్నారు. 8 ఏళ్ల నుంచి 5 ఏళ్లకు మారిటోనియం కూడా తగ్గించారు. మారిటోనియం అంటే 5 సంవత్సరాలు ఎవరన్నా వరుసగా బీమా కడితే ఆ బీమాలో ఉన్న పూర్తి సదుపాయాలు అనేది ఆ యొక్క ఇన్సూరెన్స్ తీసుకున్న వారు ఉంటారు, వారికి తప్పకుండా కల్పించాల్సి ఉంటుంది. దీన్ని కూడా 8 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలకు తగ్గించినట్టుగా గుర్తుంచుకోండి. సో అదేవిధంగా 65 సంవత్సరాల యొక్క లిమిట్ తగ్గించింది. సో వీరికి వచ్చేసి 5 సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది, దాన్ని 3 సంవత్సరాలు కూడా తగ్గించినట్టుగా గుర్తుంచుకోండి. 36 నెలలు అంటే 3 సంవత్సరాలు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి డిజిటల్ సేవలను విస్తరించే కంపెనీలకు భారత తొలి ప్రాధాన్యం అంటూ మనకి ఇక్కడ నాస్కామ్కి సంబంధించిన నివేదిక వచ్చింది. సో మన నాస్కామ్ నివేదిక అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో చూసుకున్నట్టయితే డిజిటల్ సేవల విభాగాన్ని విస్తరించే యోచనలో ఉన్న కంపెనీలకు భారత్ ఉత్తమ ఎంపికగా మారిందని IT సేవల పరిశ్రమ సంఘం నాస్కామ్ తమ నివేదికలో తెలిపింది. సో ఇంతకుముందు మనం ఒక రిపోర్ట్ గురించి చర్చించాం. సో భారత్ తొలి ప్రాధాన్యం తీసుకుంటున్నాయి బహుళజాతి కంపెనీలని. సో అలాంటి రిపోర్ట్ ఇక్కడ ఇచ్చారు మనకు. సో దీనికి సంబంధించిన రిపోర్ట్లో ఉన్న ముఖ్యాంశాలు ఇక్కడ చూసినట్లయితే మనకు 2023లో భారత్లో 71% కంపెనీలు తమ సాంకేతిక వ్యయాల్లో 20% డిజిటల్ పైన వెచ్చించాయి. అదేవిధంగా 2024లో కృత్రిమ మీద, అదేవిధంగా machine learning, big data analytics, అదేవిధంగా క్లౌడ్ కంప్యూటింగ్, సైబర్ భద్రత, ఇంటెలిజెంట్ ఆటోమేషన్ వంటి కీలక డిజిటల్ సాంకేతిక విభాగాల్లో పెట్టుబడులు పెట్టే ప్రణాళికలు ఉన్నట్టు 90% కంపెనీలు అయితే సంకేతం ఇచ్చాయట. సో అంతగా ఇంపార్టెంట్ కాదు కానీ ఈ 2 పాయింట్లు అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు చరిత్రకు సంబంధించి ఫణిగిరి గుహలో పార్వతీదేవి శిల్పం అంటూ ఇక్కడ చూడవచ్చు. మనకు తెలంగాణ ప్రాంతంలో లభ్యమయ్యాయి కాబట్టి తప్పకుండా గుర్తుంచుకోండి. సూర్యాపేట జిల్లాలోని ప్రముఖ బౌద్ధ క్షేత్రం ఫణిగిరి గుట్టపై పార్వతీదేవి శిల్పం వెలుగులోకి వచ్చింది. ఈ గుట్టపై పురావస్తు శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న తవ్వకాలను చరిత్ర పరిశోధకుడు రెడ్డి రత్నాకర్ రెడ్డి శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా గుట్ట ఎక్కడానికి ముందున్న చిన్న గుహలో పార్వతీదేవి శిల్పాన్ని ఆయన గుర్తించాడు. ఈ గుహ సుమారు 6 ఫీట్ల పొడవు, వెడల్పుతో 4 ఫీట్ల ఎత్తులో ఉన్నట్టు రత్నాకర్ రెడ్డి తెలపడం అయితే జరిగింది. సో ఇటీవల పార్వతీదేవి శిల్పాన్ని తెలంగాణ పరిశోధకులు ఎక్కడ గుర్తించారని అడుగుతారు. సో ఫణిగిరి గుట్టలో సూర్యాపేట జిల్లాలో గుర్తించినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఇజ్రాయెల్ ప్రధాని ఇతర మంత్రులకు అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు వారెంట్లు అయితే ఇష్యూ చేసింది. సో ఇది జస్ట్ గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. గతంలో మనకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కి కూడా ఇలాంటి వారెంట్లు అయితే జారీ చేయడం జరిగింది. సో దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు వారెంట్ ఇష్యూ చేసి వారిని అరెస్ట్ చేయాలంటే అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుకు సొంత సైన్యం ఉండాలి. ఆ సైన్యం ఇజ్రాయెల్ సైన్యాన్ని నిలువరించి ఇజ్రాయెల్ ప్రధానమంత్రిని అరెస్ట్ చేయాలి. సో ఇది జరిగే పని కాదు. సో అలా గుర్తుంచుకోండి. ఎవరెవరికి వారెంట్లు జారీ చేసిందని అడుగుతారు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి అదేవిధంగా ఇతర మంత్రులకు హమాస్ దాడిలో బాధ్యతలుగా చేస్తూ వారెంట్లు అయితే ఇష్యూ చేయడం జరిగింది. గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి అండి ఈరోజు మనకు వార్తలు ఇచ్చిన important education updates. Thank you for watching. Thank you.